భారతీయ వీరులం. భారతీయ వీరులం భరతమాత బిడ్డలం, మాతృదేశ గౌరవం కాపాడే ధీరులం, శాంతి కోరు పాపలం సమత పెంచు బాలలం, మేము భావి పౌరులం త్యాగధనుల వారసులం. వేషభాషలేవైనా మతాచారమేదైనా మనం భారతీయులం ఒకే తల్లి పిల్లలం. ప్రపంచాన మన దేశం ప్రతిభను నిలబెట్టుదాం. భారతీయ వీరులం భరతమాత బిడ్డలం. మనమంతా సైనికులం, మనం ప్రజా సేవకులం, జాతి స్వేచ్ఛనపహరించు శత్రువునెదిరించుతాం, విజయం సాధించుతాం, జయ పతాక నెగరేద్దాం. హిమశైల కిరీటాయి సముద్రపాద పీఠమై గంగ యమున గోదావరి కృష్ణవేణి సహితాయి విలసిల్లే భరతమాత మన తల్లికి జోహార్. భారతీయ వీరులం భరతమాత బిడ్డలం, భారతీయ వీరులం భరతమాత బిడ్డలం. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.